సో హైదరాబాద్లో మనకి జనరల్గా పార్కింగ్ చాలా పెద్ద ప్రాబ్లం. పొద్దున్న లేస్తే మనం వెహికల్ తీసుకొని రన్ చేయాలి. కొన్ని చోట్ల మనం ఎక్కడైనా వెహికల్ వర్షం పడ్డా ఏం పడ్డా కూడా ఇబ్బంది పడుతున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొన్ని అన్ని ప్లేస్లకు ఉరకలేం కాబట్టి పార్కింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇది చూశారు కదా, సికింద్రాబాద్ దగ్గర పరేడ్ గ్రౌండ్ దగ్గర మనకి ఇది ఎంత పెద్ద పార్కింగ్ ఉందో. ఇది మెట్రో వాళ్ళది పార్కింగ్ అండి. ఇక్కడ only twenty five rupees charge చేస్తారు వాళ్ళు. ఇది చూశారు కదా, జేబీఎస్ పరేడ్ గ్రౌండ్, ఇది మెట్రో స్టేషను. ఇక్కడ గణేష్ టెంపుల్ ఉంటుంది మనకి. ఇక్కడ ఫ్రంట్ వెళ్ళగానే ముందుకి మన వైఎంసీఏ క్రాస్ రోడ్. సో అక్కడ ఇది పార్కింగ్ ఏరియా. ఎంత పెద్ద పార్కింగ్ ఏరియా ఉంది. టూ వీలర్ ఫోర్ వీలర్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ. సో మనకి మార్నింగ్ ఎయిట్ పెడితే నైట్ ఎయిట్ వరకు ఉంటుంది అన్నమాట, twelve hours.
My purpose, what do I grab? A slippery surface, a heart attack.
so ఇది వీళ్ళ charges ఇక్కడ Only twenty five rupees అంటే చాలా తక్కువలో ఛార్జ్ చేస్తున్నారు. ప్లస్ మనకి కూడా సేఫ్టీ ఉంటుంది వెహికల్స్. ఇది వచ్చేసి మనకి మన మెట్రో స్టేషన్ మళ్ళీ ఇది. సో ఎవరికైనా పార్కింగ్ కావాలంటే మాత్రం వచ్చి ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, సేఫ్టీగా ఉంటుంది వాళ్ళకి, మెట్రో వాళ్ళది కాబట్టి తక్కువ అమౌంట్లో అయిపోతుంది మనకి. సో ఇది మనం బయటికి వస్తే ఈ చౌరస్తా చూస్తున్నారు కదా, ఇది వైఎంసీఏ క్రాస్ రోడ్, అది వైఎంసీఏ మనకి. సో ఇది వచ్చేసి గణేష్ టెంపుల్ అండి. ఇక్కడ మన వైఎంసీఏ దగ్గర గణేష్ టెంపుల్. ఇట్లా స్ట్రైట్కి వెళ్తాము, మళ్ళీ మనము జేబీఎస్కి వెళ్తాము, జూబ్లీ బస్ స్టాండ్కి. సో ఇదే మొత్తం పార్కింగ్ స్లాట్ మొత్తం మనకి. ఇది Way to metro parking. మీకు బోర్డు కూడా ఉంటుంది, welcome to Secunderabad cantonment board అని కూడా. అంటే ఇంకో మనకి మెట్రో స్టేషన్ వచ్చేసి పరేడ్ గ్రౌండ్ స్టేషన్, దీని పక్కనే ఉంటుంది. దానికి ఆనుకునే ఈ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఈ మన పార్కింగ్ ఏరియాలో ఒకటి ఛార్జింగ్ కూడా ఉందండి. ఇది ఒకాయ అంట, ఫాస్ట్ ఛార్జింగ్.